కోరరాని కోరికలు కోరి అవి తీరనప్పుడు బాధే, పదే పదే అదే తలుచుకుని ఆ దుఃఖమే బంధమవుతుంది. ఇప్పుడు చూడండి, అత్యాశ వెళ్తున్నారు. కోరిక అంటే ఆశే. ఉన్నదానితో తృప్తి పడకపోతే, కోరిక కోరావు అంటే ఉన్నదానితో తృప్తి లేదు అని ప్రతి ఒక్కడూ తెలుసుకోవాల్సిన విషయం. అది తీరనప్పుడు బాధ, పదే పదే తలుచుకోవడం, ఆ తలుచుకోవడం రోజంతా అదే తలుచుకోవడం, ఎన్ని రోజులైనా అదే తలుచుకోవడంతో బాధపడడంతో సాధన కూడా సరిగ్గా చేయలేరు. జరిగింది జరుగుతోంది, జరిగింది జరిగింది అని అక్కడ వదలగలుగుతున్నారా అంటే వదలరు ఎవరు, పైకి మాత్రం నటిస్తారు. అయ్యో నేను కాయకుండా ఉంటే బాగుండేది, నేను వాడికి ఇవ్వకుండా ఉంటే బాగుండేది, నేను ఇలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే. గమనించండి, జరిగిపోయిన దాన్ని, ఎప్పుడో జరిగిన దాన్ని వర్తమానంలో పదే పదే గుర్తు చేసుకుంటున్నావంటే పైకి నటిస్తున్నావు, కానీ నీ అంతరాంతరాల్లో ఆ బాధ ఉంది అని నీకే అర్థం కావాలి. ఆశపడ్డంలో కోరిక కోరావు, అది తీరనప్పుడు పదే పదే అంటున్నావు అంటే ఇంకా దాన్ని మర్చిపోలేదు, బాధ ఉంది, అది కూడా బంధమయ్యింది నీకు. బాధ కూడా బంధమే. ఎన్నిసార్లు తలుచుకుంటావో అది నీకు బంధమవుతుంది.